Hi, hello, welcome to my channel Vlogster. మేము ఇప్పుడు ప్రజెంట్ మా హోమ్ టౌన్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం, బెంగళూరు నుంచి సిద్దిపేటకి. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ సర్జాపూర్లో ఉంటాం అనమాట. ఇక్కడనే మేము స్టే చేసేది. ఇక్కడ నుంచి మేము Rapido or Ola or Uber book చేసుకొని బెల్లందూర్ ఎకో స్పేస్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడనే బస్ పికప్ చేసుకుంటుంది. అక్కడికి మేము వెళ్ళాక నేను నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను, ఓకేనా? మేము ర్యాపిడో బుక్ చేసుకొని స్టార్ట్ అయినాం ఇప్పుడే, గోయింగ్ టువర్డ్స్ our bus. చిన్న చిన్న జంక్షన్ల దగ్గర ఇక్కడ ఇట్లా ట్రాఫిక్ పోలీసులే ఉంటారు అనమాట. మేము ఇక్కడ వచ్చినాం, ఇక్కడ మేము పికప్ లొకేషన్కి. ఇక్కడనే గప్చుప్ కూడా తిన్నాం. యాక్చువల్గా మంచిగానే ఉన్నాయి ఉన్న కాడికి. మా బస్సు ఇక్కడనే అవుతుంది, ఆ ఫ్లైఓవర్ ఎంట్రన్స్లో. చూసిర్రు కదా ట్రాఫిక్, ఇది చాలా నార్మల్ ట్రాఫిక్. ఇంకెట్లుంటుందంటే తట్టుకోలేరు బెంగళూరు ట్రాఫిక్ అంటే. ఇక్కడ ఫుల్ వర్షం, వర్షం ఇంకా తక్కువ అయితే లేదు. ఇంకొక 5 నిమిషాలు మా బస్సు రావాలి.
బయట అయితే ఫుల్ వర్షం ఉంది. ఇప్పుడే బస్ ఎక్కిన, ఫీలింగ్ రిలాక్స్డ్. చూద్దాం ఎక్కడ ఆపుతారో.
మాకు బస్సులో టైం పాస్ అయితే అవుతలేదు. బయట ఫుల్ వర్షం. మళ్ళీ మాకు ఇట్లా క్లోజ్డ్ విండో వచ్చిందనమాట. దానిపైన మొత్తం స్టిక్కర్ ఉంది, ఆడ బయట కూడా చూడొస్తలేదు. సో ఇంటి నుంచి కొంచెం కొన్ని పిస్తా తెచ్చుకున్నా. ఇంకా ఏంటంటే చపాతీల చికెన్ ప్లస్ ఎగ్ ఫ్రై పెట్టేసి చికెన్ షవర్మా లాగా ప్యాక్ చేసుకున్నాం. ఇప్పుడు ఎక్కడైనా ఆపితే అక్కడ అవే తినాలి. యా, ఇంకా సిద్దిపేట ఎప్పుడు వస్తుందని వెయిటింగ్ అన్నట్టు. ఓకే, నేను ఇట్లా చికెన్ అండ్ ఎగ్ రోల్స్ అయితే తింటున్నాను. ఒకసారి తిని ఎలా ఉందని చెప్తాను. ఓకే, బాగానే ఉంది. ఓకే, ఇప్పుడు ఎట్లున్నా అడ్జస్ట్ కావాలి. మా బస్సు ఇక్కడ ఈ స్టాప్ దగ్గర ఆగింది. యా, ఇప్పుడే డిన్నర్ బ్రేక్ అయితే అయిపోయింది. 20 మినిట్స్ బస్ స్టార్ట్ అయింది. ఇంకా సిద్దిపేటలో కలుద్దాం. Good night. Good morning. ఇప్పుడే లేచినాం, ఫుల్ చలి పెడుతుంది. ఏసీ కూడా పనిచేస్తలేడు. మొత్తానికి ఐఆర్ఏ ట్రావెల్స్ అయితే బాగుంది. అన్న టైంకి దించిండు, అట్లా సర్వీస్ కూడా బాగుంది. యా, నేను దిగినాక అప్డేట్ ఇస్తాను. ఓకే,
ఆ బస్సు పోయింది ఇప్పుడే. సిద్దిపేట పొన్నాల డాబాల దగ్గర దిగినాం. చిన్నప్పుడు స్కూల్ హాలిడేస్ వస్తే ఎట్లా ఫీల్ అవుతాం, దసరా హాలిడేస్, ఇప్పుడు నేను అట్లే ఫీల్ అవుతాను. ఓకే.
నేను ఇప్పుడే ఇంటికి వచ్చిన, ఫ్రెష్ అప్ అయినా. సో ఈ వ్లాగ్ ఇట్లా ఎండ్ చేస్తున్నా. నేను ఫైనల్లీ మా ఇంటికి వచ్చేసిన. Yeah, thank you for watching. Like, share and subscribe my channel, and also don't forget to comment.